హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు వాగ్దానం చదువుకుందాము. నిర్గమకాండం 34వ అధ్యాయం 10వ వచనం. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజల ఎదుట చేసేదను. దేవుడు గొప్ప వాగ్దానంతో మనల్ని బలపరుస్తున్నాడు. ఎక్కడా చేయలేని అద్భుతములు ఇక్కడ చేస్తానని ఆ రోజు మోషేతో నిబంధన చేశాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించడానికి, ఐగుప్తులో నుంచి విడిపించడానికి దేవుడు నేను అద్భుతం చేస్తానని మాట్లాడిన దేవునికి వందనములు, స్తోత్రములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీ వందనములు, స్తోత్రములు. పరిశుద్ధుల్లో అతి పరిశుద్ధుడు ప్రభు, అయ్యా పరమ తండ్రివి నీవే ప్రభు. పరలోక రాజ్యం నాయన తండ్రి, అయ్యా నాయన తండ్రి మాకు ఇవ్వాలని నాయన తండ్రి శరీరధారి ఈ లోకంకి వచ్చి మరణించి నాయన తిరిగి లేచిన దేవుడు ప్రభు, నీకు వందనములు, స్తోత్రములు. అయ్యా ఈ వాగ్దానం ఎవరి కోసం అయితే నాయన తండ్రి ఉందో నాకైతే తెలియదు, కానీ ప్రభు ఎవరైతే నీ అద్భుతముల కోసం ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో నీ అద్భుత కార్యం చూపించండి. నీ ప్రజల ఎదుట నాయన తండ్రి నాయన ప్రభు అయా నాయన తండ్రి వారిని హెచ్చించండి, ఘనపరచండి. అయ్యా వారు ఏ సంస్థలు అయితే ఇరుక్కుపోయి ఉన్నారు నాయన తండ్రి, ఇబ్బందులు అయితే దిగబడిపోయి ఉన్నారు, ఆ గుంటలో నుంచి వారిని లేపండి, వాళ్ళని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ప్రభు సమస్తం మెరిగిన వాడు ప్రభు, వారిని బలపరచండి, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మహోన్నతుడా, మహాగణుడు, నీవు తప్ప మాకెవరున్నారయ్యా? ఆకాశమందు నువ్వే ఉన్నావు, కొండల తట్టు కన్నులు ఎత్తి చూస్తున్నావు ప్రభు. మాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చిన ప్రభు? అయ్యా యెహోవా వల్లనే సహాయం కలుగునని మాట్లాడుతున్న దేవుడు అయ్యా అది అడుగుచున్నాం ప్రభు. ఎవరికైతే ఈ సహాయం కావాలో వారందరికీ దయచేయమని చిన్ని కొద్ది ప్రార్థన ఆలకించమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.